హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన శక్తివంతమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. అందరూ బాగున్నారా? క్షేమంగా గృహములకు చేరుకున్నారా అండి? మనకు దేవుడిచ్చినటువంటి క్షేమమునకు మనం ఏమి రుణము చెల్లించగలము? ఈరోజు ఎంతమంది మనకు తెలిసిన వారు ఈ సమయం చూడలేక గతించిపోయి ఉన్నారండి. నిజంగా అహ్మదాబాద్లో జరిగిన ప్లేన్ క్రాష్, వారు వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో ఉన్నారు, అంతా క్షేమమే, అక్కడ ఎటువంటి అనిశ్చితి పరిస్థితి లేదు. కానీ సడన్ గా అక్కడ జరిగినటువంటి ప్రమాదం, 246 మంది ప్రాణాలు కోల్పోయారు. అనేక మంది హాస్పిటల్స్ లో విక్టిమ్స్ లా ఉన్నారు. ఈరోజు దేవుడు మనకి క్షేమమును దయచేశారంటే, మనల్ని ఆయన జ్ఞాపకంలో ఉంచుకున్నారంటే మన ధన్యత ఏమున్నది, మన గొప్పతనం ఏమున్నది? చెప్పుకోదగ్గ అంత మంచి పనులు మనం ఏమి చేశాము? నిజంగా దేవుడు తన ఉచితమైన కృపలో ఉండి, తన అమూల్యమైన కృపలో మనల్ని అందరినీ జ్ఞాపకంలో ఉంచుకున్నాడు, సజీవ లెక్కలో చేర్చారు. ఇంత క్షేమము, ఇంత కాపుదల నువ్వు నీ కుటుంబము అనుభవిస్తున్నప్పుడు దేవుని సన్నిధిలో మోకరిల్లి, అయా ఏ అర్హత లేని నన్ను నీ కృపలో హెచ్చించి నీ జ్ఞాపకంలో ఉంచుకొని నాకు క్షేమం దయచేసావు తండ్రి, విరిగి నలిగిన హృదయంతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అయ్యా అని ఆయన సన్నిధిని మోకరిల్లి విరిగిన హృదయంలో నుండి నీ యొక్క కళ్ళల్లో నుంచి రెండు కన్నీళ్లు ఆయన పాదాల దగ్గర కృతజ్ఞతతో విడవకపోతే ఇక మనము ఏం భక్తి చేస్తున్నట్లండి. ప్లేన్ క్రాష్ వల్ల బాధపడుతున్నటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నారండి. ఎంతో మంది హాస్పిటల్స్ లో ఉన్నారు. వారందరి గురించి కూడా మనం మన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందాం. ఆ కుటుంబాలను దేవుడు తన ఆదరించును గాక. అలాగే హాస్పిటల్స్ లో ఉన్న వారికి శీఘ్రమే దేవుడు స్వస్థత దయచేసి వారిని లేవనెత్తగట్లుగా మనం ప్రార్థిద్దాం. కళ్ళు మూసుకోనండి. ప్రభు మనకి ఇచ్చినటువంటి క్షేమం అంతటిని బట్టి విరిగి నలిగిన హృదయంతో మనము నిండు కృతజ్ఞతా హృదయంతో, పూర్ణ హృదయంతో, పూర్ణ బలంతో, పూర్ణ ఆత్మతో దేవునికి వందనాలు చెల్లించుకుందాం. కళ్ళు మూసుకునండి. చివరి వరకు ప్రార్థనలో ఏకీభవించండి దయచేసి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు. జ్ఞానమును బలమును స్వభావ లక్షణమును గల దేవా, మీకు స్తోత్రాలు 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 స్తోత్రాలు. మమ్మల్ని అందరినీ ప్రభువా పాపమను కాడి నుంచి విడిపించిన విమోచకుడా, సజీవుడవైన దేవా, మీకు స్తోత్రాలు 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 స్తోత్రాలు. అయా మా జ్ఞానమునకు మా యొక్క శక్తికి ప్రభువా మీరు అర్థం కారు నాయన. నరుల శక్తికి మించిన దేవా, మీకు స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు.
ఏక మనస్సు గలవాడవై ఉన్న దేవా, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉంటూ మారని దేవుడవై, మార్పులేని దేవుడవై మా మధ్య ఉన్న దేవా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. భీకరమైన మహిమను ధరించుకొని ఉన్న దేవా, సమీపించరాని తేజస్సులో నివసించుచున్నవాడా మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. న్యాయము తప్పని సర్వశక్తిమంతుడవైన దేవా మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. మహాప్రభావము గల దేవా మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. మహోన్నతుడవైన దేవా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దయాలుత్వము గల దేవా మీకు స్తోత్రములు ప్రభువా. అయా అహ్మదాబాద్ లో జరిగినటువంటి ప్లేన్ క్రాష్ వల్ల తండ్రి బాధపడుతున్న కుటుంబాలన్నింటినీ ప్రభా కోల్పోయిన వారున్నారు తండ్రి. తమ ప్రియులను తండ్రి పోగొట్టుకొని ఎంతో పగిలిన హృదయముతో, గాయపడిన హృదయంతో కన్నీరు మున్నీరు అవుతున్న కుటుంబాలను తండ్రి ఆదరించండి తండ్రి. ప్రభువా మీ ప్రేమతో ఆ యొక్క హృదయాలను, గాయపడిన హృదయాలను స్వస్థపరచండి ప్రభా. మరి ఎంతో మంది ప్రభువా గాయాలతో హాస్పిటల్ పాలై ఉన్నారు ప్రభా. అనేక మంది ఆ శిథిలాల్లో చిక్కుకుపోయి ఉన్నవారు, ఇంకా వారి మృతదేహమైన దొరకక తండ్రి బాధపడుతూ రోదిస్తున్నటువంటి కుటుంబాలు ఉన్నాయి ప్రభా. అయ్యా అటువంటి వారందరినీ ప్రభా జ్ఞాపకం చేసుకుంటున్నాను అయ్యా, సహాయం చేయండి ప్రభా. మీ కాపుదల నా కుటుంబానికి, మీ ఆదరణ నా కుటుంబానికి దయచేయండి ప్రభు. అయ్యా ఈ రోజు మేము ప్రాణాలతో సజీవ లెక్కలో ఉన్నామంటే నాయన ప్రభు తండ్రి మీకు వందనాలు చెల్లించుటకు, అలాగే ప్రభు అనేకుల కొరకు మొరపెట్టుటకు, అనేకుల కొరకు ప్రార్థించుటకు, మీ యొక్క ప్రేమ ఇంకా అనేకులకు తెలియనట్లుగా ప్రభు మీ సన్నిధిని నశించిపోతున్న ఆత్మలను బట్టి ప్రభు భారముతో ప్రార్థించుటకు ఈ అవకాశము దయచేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మమ్మల్ని మా బిడ్డలను కుటుంబాలతో సహా క్షేమము దయచేసావు ప్రభు. మా గృహము చుట్టూ మీ కంచెని వేసావు ప్రభు. మా ప్రాణాత్మ శరీరముల చుట్టూ మీ కంచెని వేసావు ప్రభు. ఇది ఏ అపవాది దాటుకున్నట్లుగా మీరు ఆజ్ఞాపించి ఉన్నారు ప్రభు. మీకే స్తోత్రములు రాజా, స్తోత్రములు. నా మంచితనం ఏమీ లేదయ్యా, మా క్రియలు ఏమీ లేవయ్యా, మా గొప్పతనం ఏమీ లేవయ్యా. కేవలం అంటే అల్పులమైన మా పట్ల మీ ఎనలేని ప్రేమ తండ్రి, మీ ఎనలేని కృప తండ్రి, మీ కృపలో మమ్మల్ని హెచ్చించి జ్ఞాపకం చేసుకొని ప్రభు మమ్మల్ని పోషిస్తున్నవాడు తండ్రి, మీరే మా పోషకుడయ్యా. అయా మోకరిల్లి తండ్రి ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు, ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి ఒక్కరిని ప్రభు పేరు పేరున మీ పాసనేది సమర్పిస్తూ ఈ ఉపవాస ప్రార్థనలు తండ్రి గైకొనండి ప్రభు తండ్రి. ఎంతమంది ఉపవాసం ఉండి మీ సన్నిధిని మోకరిల్లినారో ప్రభు వారికి సహాయం చేయండి ప్రభు. వారి ఉపవాస ప్రార్థనలకు ఫలితము దయచేయవాడు మీరే ప్రభు. అనారోగ్యంగా ఉన్న వారిని ముట్టండి అయ్యా, స్వస్థపరచండి ప్రభు. లేవనెత్తండి ప్రభు. కిడ్నీ సమస్యలతో బాధపడుతున్న వారు, హార్ట్ అటాక్ తో బాధపడుతున్న వారు, రకరకాలైనటువంటి స్కిన్ డిసీజెస్ తో బాధపడుతున్న వారు, వేదన చెందుతున్న వారు, మానసిక రుగ్మతలతో వేదన చెందుతున్న వారు, బీపీ, షుగర్, థైరాయిడ్, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తో బాధపడుతున్న వారు, మూయబడిన గర్భములతో తండ్రి, పీసీఓడి, పీసీఓఎస్లతో అవమానములు భరిస్తున్న వారు ఉన్నారు ప్రభా. సహాయం చేయండి, ముట్టండి, లేవనెత్తండి. యెహోవా రాఫావే వారిని ఎదుర్కో తండ్రి. ఒకరి గర్భము తెరచుట మూయుట యెహోవా వశమన్న దేవుడు ప్రభువ. మీరు వారికి సెలవిచ్చి వారి గర్భములు తెరవండి. మీ దగ్గరికి నీ ఒడిలో కుమారుడు ఉంటాడని శారమ్మ తల్లికి చెప్పినట్లుగా వారితో చెప్పండి ప్రభు. వారి జీవితంలో కార్యము జరిగించండి. అయ్యా, మా ప్రార్థన ఆలకించి అనేక మంది గర్భములు తెరిచిన దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఆ కార్యములు మరల తండ్రి ఇంకా ప్రార్థన అవసరం అడిగిన వారందరి జీవితాల్లో జరిగించండి ప్రభువ. గర్భంతో ఉన్న బిడ్డలు ఉన్నారు ప్రభా. సుఖప్రసవం అవు వరకు మీ యొక్క రెక్కల నిల్లవని దాయండి ప్రభ. తల్లికి బిడ్డకు క్షేమమును దయచేసి సుఖప్రసవము దయచేయండి ప్రభ. ప్రయాణంలో ఉన్న వారందరికీ క్షేమమును దయచేయండి ప్రభ. మీ దూతల కాపుదలను దయచేయండి ప్రభ. పొంచి ఉన్న అనేక ప్రమాదాల నుంచి తండ్రి వేటకాని ఊరి నుండి తప్పించి క్షేమమును దయచేసి క్షేమంగా గమ్యస్థానంలో చేర్చండి. అయా, విదేశాల్లో ఉంటున్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను. వారి యొక్క చేతి కష్టార్జితాన్ని దీవించండి, ఆశీర్వదించండి ప్రభువ. వారి కుటుంబాలకు తండ్రి నీ తోడుగా నడిపించండి ప్రభు. అనేక మంది యవనస్తులు మీ చిత్తంలో వివాహంలో జరుగుటకు తండ్రి ప్రేయర్ రిక్వెస్ట్లు అడిగిన వారు ఉన్నారు ప్రభు. వారికి ఉన్నటువంటి తండ్రి యేసయ్య ఆ యొక్క ఆసక్తిని ప్రభు, ఆ యొక్క ఆశను మీరు నెరవేర్చండి. మీ చిత్తంలో వారి వివాహములు ఘనముగా జరిగించండి ప్రభు. మీ చిత్తము కాని వాటిని దూరపరచండి ప్రభువ. జాబ్స్ కు ప్రిపేర్ అవుతున్న బిడ్డలు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కు ప్రిపేర్ అవుతున్న బిడ్డలు ప్రభా, న్యూ అకాడమిక్స్ కి ఎంటర్ అయినారు ప్రభా బిడ్డలు వివేచనతోను జ్ఞానముతోను నింపి నడిపించండి ప్రభా. అనుకున్న వాటికంటే, ఊహించిన వాటికంటే అధికమైన మేలులు వారికి దయచేయండి ప్రభు. మంచి ప్లేస్మెంట్స్ దయచేయండి తండ్రి. మంచి జాబ్ ఆపర్చునిటీస్ వారికి దయచేయండి ప్రభువ. నీ కృపలో వారికి కాపుదలను దయచేసి మెండైన జ్ఞానముతో వారిని నడిపించండి. ప్రతి కుటుంబమును దీవించండి. కుటుంబ కలహాలతో ఎవరెవరైతే బాధపడుచున్నారో అటువంటి వారి కుటుంబాల్లో ప్రభు మీ శాంతిని, ప్రేమను నింపండి ప్రభు. అనేక మంది స్త్రీలు ప్రభు వారి యొక్క సొంత పురుషుల బట్టి ప్రభు ప్రార్థన అడుగుతున్నారయ్యా. వ్యభిచారమునకు బానిసలు అవ్వడం వల్ల ఇంటిని బిడ్డలను నిర్లక్ష్యం చేస్తున్నారు. త్రాగుడుకు బానిసలు వచ్చిన డబ్బంతా త్రాగుడుకు, వారి యొక్క వ్యర్థమైన అలవాట్లకు ఖర్చు చేస్తూ ఎంతగానో ఇంట్లో క్షోభ పెడుతూ, కొడుతూ, బిడ్డల పట్ల అసభ్యంగా మాట్లాడుతూ, బిడ్డల ముందే అనేకుల ముందు ప్రభు మరి ఏ మాత్రము మర్యాద లేక కుటుంబ గౌరవం పోగొట్టుకుంటున్న వారు ఉన్నారు తండ్రి. ఆ యొక్క సంఖ్యల నుంచి వారిని విడిపించండి ప్రభువ. వారి జీవితాల్లో బంధింపబడిన స్థితి నుంచి వారిని స్వతంత్రులుగా మార్చండి. స్వస్థ చిత్తులై మీ సన్నిధిని కూర్చుండుటకు, కుటుంబాన్ని చక్కగా ఏలుకొనుటకు ప్రభువ మీ యొక్క జ్ఞానమును దయచేయండి. మంచి హృదయమును దయచేయండి. నూతన బ్రతుకును వారికి దయచేయండి తండ్రి. అలాగే కుటుంబములను మూర్ఖత్వంతో వారి చేతులతో వారు పెరికి వేసుకుంటున్న మూర్ఖురాలైన భార్యలు కూడా ఉన్నారు ప్రభు. వారిని కూడా దర్శించండి ప్రభువ. మీ యొక్క మాటతోను మీ యొక్క వాక్యముతోను వారి హృదయములు తండ్రి పవిత్రపరచండి. జ్ఞానం గల స్త్రీ వలె తన ఇంటిని కట్టుకొనుటకు వారికి సహాయం చేయండి తండ్రి.
అప్పుల సమస్యలతో ఉన్న వారి అప్పులన్నింటినీ కొట్టివేయండి. అధికమైన మేలులు దయచేసి ఆకాశపు వాకిళ్ళు విప్పి మెండైన దీవెనలు వారి మీద కుమ్మరించండి తండ్రి. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించు భాగ్యము దయచేయండి. మిమ్మల్ని మీ సంఘంలో నిలబడి మహిమపరచబడినట్లుగా అనేకులకు వారు సహాయము చేయవారిగా, పైవారిగా ఉంచండి, తలగా ఉంచండి ప్రభు. అప్పు ఇచ్చువారిగా వారిని మార్చండి తండ్రి. రైతులను, పంట పొలాలను దీవించండి ప్రభు. దేశాన్ని, రాష్ట్రాన్ని, గ్రామాలను దీవించండి. మా తల్లిదండ్రులను, తోబుట్టువులను, రక్త సంబంధికులను దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. ఇరుగు పొరుగు వారిని ఆశీర్వదించండి. స్నేహితులను మాత్రమే కాదు కానీ ప్రభ, శత్రువును కూడా దీవించండి. వారిని క్షమించుటకు ప్రభ పూర్ణ హృదయాన్ని మాకు దయచేయండి తండ్రి. ఈ రాత్రి వేళ సమయం ఉంది నాయన, సంఘములన్నింటినీ దీవించండి. సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. అబద్ధ బోధకులకు నీ బిడ్డలను దూరంగా తండ్రి ఏసయ్య తీసుకురండి నాయన. సులువుగా తండ్రి ఏసయ్య సరైన వాక్యము నుంచి తప్పిపోకుండా ప్రభు, మీ యొక్క వాక్యముతో వారిని దర్శించి ప్రభు అబద్ధ బోధల నుంచి విడిపించండి ప్రభు. రక్షింపబడి నాయన అబద్ధ బోధకుల దగ్గర ఉంటూ వారి ఆత్మను కోల్పోయే వారు ఎందరో ఉన్నారు ప్రభు. రక్షించండి ప్రభువ. నిక్కచ్చిగా రోషము కలిగి సేవ చేయ సేవకులను అభిషేకించండి, లేవనెత్తండి ప్రభువ. అటువంటి వారిని ప్రభువ అనేకుల చోట్లకి తండ్రి మీ అభిషేకంతో నింపి పంపండి. ప్రతి ఒక్కరిని ప్రభువ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ ఈ రాత్రి వేళ సమయం ఉంది నాయన ప్రభు, పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకొని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.